పవన్ కళ్యాణ్ పై మంత్రి గుడివాడ అమర్ చేసిన వ్యక్తిగత విమర్శలపై జనసేన నేతలు ఫైర్ అయ్యారు. పవన్ పై విమర్శల శాఖకు మంత్రిగా అమర్ వ్యవహరిస్తున్నారని జనసేన నాయకుడు కోన తాతారావు అన్నారు. పవన్ ను విమర్శించిన పేర్ని నాని, కొడాలి నాని ఏమయ్యారో తెలుసుకోవాలని, షుగర్ ఫ్యాక్టరీ అమ్మేసి అనకాపల్లిని అమ్మకాలు పల్లిగా మార్చేశారని ఆరోపించారు. తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీ అమ్మేస్తుంటే చూస్తూ పబ్బం గడుపుతున్నారని, దత్తపుత్రుడు అని పవన్ను పదే పదే విమర్శలు చేయడం సరికాదని అన్నారు. కౌలు రైతులకు, అప్పుల పాలైన రైతులకు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ అని, వారిని పవన్ మానవత్వంతో ఆదుకుంటే విమర్శలు ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు. సొంత డబ్బులతో సాయం చేస్తుంటే ఓర్వలేక వ్యక్తిగత విమర్శలు చేస్తారా అని ప్రశ్నించారు.
పట్టే మాట్లాడలేదు, నోరు దగ్గర పెట్టుకొని గిరి నీ పాలేరుగిరి.
మెరుస్తూ మెరుస్తూ నేనే ఇస్తున్నాను వెళ్తురు అని చెప్పి ఆ ఆరు నిమిషాలకే నా తర్వాతే చంద్రుడు సూర్యుడు నేనే పెద్దోడిని అంటదట. అలా నీలాగే నానీలు పేరు నాని, కొడాలి నాని, ఇంకా కొంతమంది విమర్శించడం ద్వారా పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళకి వాళ్ళ ఇవాళ ఎక్కడున్నారో అర్థం చేసుకోవాలి. మీరు కూడా హుందాతనంగా వ్యవహరించాల్సిన పోయి వ్యక్తిగత విమర్శలు చేయడం మంచిది కాదని ఎంతో చెప్తా ఉన్నాం. మీ నాన్నగారు పనిచేశారు, వారు గర్వంగా గౌరవంగా పనిచేశారు. ఆ కుటుంబం నుంచి వచ్చే వ్యక్తి అని చెప్పి మీకు అనకాపల్లిలో ప్రజలు ఓట్లేశారు. ఆ వాళ్ళు ఏం చెప్పావు? అనకాపల్లిని అందాలపల్లి చేస్తాను అన్నారు. ఇప్పుడు ఏం చేశావు? పవన్ కళ్యాణ్ గారు ప్రవర్తన కానీ ఆయన తాలూ వ్యక్తిగతం కానీ అంతా రేణుదేశాయ్ గారికి తెలుసు, మాజీ భార్య కానీ. మాజీ భార్య గారు పూణేలో ఉన్నారు, అతని దగ్గరికి వెళ్ళి ఆవిడ దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చావా అమర్నాథ్ గారు? జగన్మోహన్ రెడ్డి గారు నిద్రపట్టట్లేదా పవన్ కళ్యాణ్ గారు తిరుగుతుంటే? అందుకు మాజీ భార్య పవన్ కళ్యాణ్ గారి భార్య రేణుదేశాయ్ గారు పూణేలో ఉంటే అక్కడికి వెళ్ళి మాట్లాడొచ్చో లేకపోతే నీ కళ్ళు కలిసి చెప్పింది ఆవిడ ఆయన వ్యక్తిత్వ విధాన్ని. మీరు వ్యక్తిత్వం గురించి మాట్లాడేటప్పుడు మీకు కూడా మీ వ్యక్తిత్వం ఏంటో గుర్తు చేసుకోవాలి. మీ అమ్మ తెలుగుదేశం పార్టీ, నువ్వు తెలుగుదేశం పార్టీకి కార్పొరేటర్ అయ్యావు, నువ్వు వైసీపీకి వెళ్ళావు, మరి మీరే.